హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel, it's me Naga motivation. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మన చుట్టూ ఈ సొసైటీలో చాలా రకాల మనుషులు ఉన్నారు. వాళ్ళ గురించి మనం స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. పాజిటివ్ పర్సన్స్ ఉంటారు, నెగిటివ్ పర్సన్స్ ఉంటారు. కానీ మనం ఎలాంటి వారితో ఉంటే ఫాస్ట్గా ఎదగలుగుతాం, అదే ఈరోజు వీడియోనండి. దాంట్లో నేను ఏరి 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 ఒక 5 రకాల పర్సన్స్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ 5 రకాల మనుషులతో కనుక మీరు తిరుగుతూ ఉంటే మీరు ఫాస్ట్గా ఎదగలుగుతారండి. ఇక లేట్ చేయకుండా తొందరగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఐదుగురు ఎవరో తెలుసుకుందాం. ఈ ఐదుగురితో కాకుండా మీరు ఇంకెవరితోనైనా స్నేహం చేశారనుకోండి, మీకు తెలియకుండానే మీ జీవితాన్ని నాశనం చేసుకుంటారు. టాపిక్లోకి వెళ్లే ముందు మీరు నా వీడియోలో ఏం అబ్జర్వ్ చేయాలంటే, ఈ ఐదుగురు మీ పక్కన ఉన్నారా లేరా, లేదా ఆ ఐదుగురులో మీరు ఉన్నారా లేదా, అంటే ఇప్పుడు మీ క్వాలిటీస్ చెప్తా కదా, ఆ క్వాలిటీస్ మీలో ఉన్నాయా లేదా. ఒకవేళ ఆ ఐదుగురులో కూడా మీరు ఉంటే అద్భుతం అండి. మీలాంటి వారు సొసైటీకి చాలా అవసరం. ఒక్కసారి చెక్ చేసుకుంటారా? నెంబర్ 1, ఇంకా మీకు ఒక డౌట్ రావచ్చండి, మరి వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడితే ఎలా అని మీకు డౌట్ రావచ్చు. పడాలి. మనం స్టార్టింగ్లో ఇలాంటి వారి మీద ఇలాంటి వారితో ఉంటేనే మనల్ని మనం రీఛార్జ్ చేసుకోగలం. కాబట్టి స్టార్టింగ్లో తప్పదు. సరే, ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. నెంబర్ 1 పర్సన్స్ ఎవరంటే యాక్షన్ టేకర్స్. అంటే వీళ్ళు ఊహల్లో బ్రతకరండి. వీళ్ళకి ఒక పని చెయ్యాలి అని మైండ్లోకి వచ్చిందనుకోండి, దాన్ని రేపే ప్లాన్ చేస్తారు, ఎల్లుండే అమలు పెట్టేస్తారు, అస్సలు ఆగరు. ఈ విషయంలో ఏ డెసిషన్ తీసుకోవాలి, ఎవరిని కలవాలి అని వెంటనే ఇంప్లిమెంట్ మొదలు పెట్టేస్తారు. మరి వీళ్లతో మనం ఎందుకు స్నేహం చేయాలి? ఎందుకంటే మన పెద్దవాళ్ళు చెప్పారండి, చిన్న చిన్న కలలు కాదు పెద్ద పెద్ద కలలు కనండి, పెద్ద పెద్ద గోల్స్ పెట్టుకోండి అంటారు. పెద్ద పెద్ద కలలు కంటున్నాం, కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ కలల్లో మాత్రమే, కలలు మాత్రమే కంటున్నాం, ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఇది చేద్దాం, అది చేద్దాం, పొడి చేద్దాం, కుమ్మేద్దాం, ఇంకేదో చేసేద్దాం అనుకుంటూ ఊహల్లో బ్రతికేస్తూ ఉన్నారు. ఇలా ఊహల్లో బ్రతికేస్తూ ఉంటే ఊహించినంత గ్రోత్ రాదు. మనం ఎదగాలి అంటే ఖచ్చితంగా ప్రయత్నం చెయ్యాలి. అలా ప్రయత్నం చేసే వాళ్ళు మన చుట్టూ ఉంటే వాళ్ళతో కనుక మన స్నేహం చేస్తే అది ఆటోమేటిక్గా అంటువ్యాధిలాగా మనకు అంటుకుంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి మరీ ఆ వ్యాధిని మనకు అంటించుకోవాలండి. నిజం చెప్పనా, మన చుట్టూ మనం ఎలాంటి ఫ్రెండ్షిప్ చేస్తామో వాళ్ళకి పాజిటివ్ ఉంటే పాజిటివ్ వస్తుంది, వాళ్ళకి నెగిటివ్ ఉంటే నెగిటివ్ వస్తుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళని ఏరి కోరి మరీ వాళ్ళతో మనం ఫ్రెండ్షిప్ చేయాలి. వీళ్ళు అక్కడ ఇక్కడ దొరకరండి, రోడ్డ వెంట మొలిచే గడ్డిలాగా వీళ్ళు అంత తొందరగా మనకు దొరకరు. కాబట్టి మనం వెతికి అలాంటి వాళ్ళతో స్నేహం చేయాలి. అదే నెగిటివ్ పర్సన్స్ అంటారా, మనం వెతకాల్సిన పని లేదండి. మన చుట్టూ కోకొల్లలు ఉంటూ ఉంటారు, అడుగడుక్కి అడుగడుక్కి తగులుతూనే ఉంటారు. కాబట్టి ఈ నెగిటివ్ పర్సన్స్ వదిలి ఈ యాక్షన్ టేకర్స్ తోటి, వెంటనే పనిని ఇంప్లిమెంట్ చేసే వాళ్ళతోటి మీరు ఫ్రెండ్షిప్ చేయండి. అలాంటి వాళ్ళతో తిరుగుతూ ఉండండి. ఇక నెంబర్ 2, కామ్ మైండ్ సెట్. వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే చుట్టూ తుఫాను ఉన్నా కానీ ప్రశాంతంగా కూర్చొని తపస్సు చేయగల మైండ్ సెట్ వాళ్ళండి. అంటే దీని అర్థం ఏంటంటే మన చుట్టూ బిజినెస్లో అయినా, రిలేషన్షిప్స్లో అయినా, ఇంట్లో అయినా, బయట అయినా, ఎటువంటి పెద్ద క్రిటికల్ సిచ్యువేషన్లో అయినా సరే వీళ్ళ ఫోకస్ మొత్తం కూడా ఈ ప్రాబ్లం నుంచి మనం ఎలా బయటపడాలి, చాలా కామ్గా, కూల్గా, ఓన్లీ సొల్యూషన్ మీద మాత్రమే ఫోకస్ పెట్టే మెంటాలిటీ వీళ్ళది. ఆ స్థాయికి కూడా మనం రావాలి అంటే ఆ స్థాయిలో ఉన్న వాళ్ళతో మనం స్నేహం చేయాలి. వీళ్ళు ఏం చేస్తారంటే అతిగా భయపడరు, అతిగా కోపడరు, అతిగా ఎగ్జైట్ అవ్వరు, అతిగా టెన్షన్ పడరు. ఏం చేయాలో దాని మీద మాత్రమే ఫోకస్ పెడతారు. ఒక కంపెనీ టీంలో కనుక ఇటువంటి కామ్ మైండ్ సెట్ పర్సన్ కనుక ఉంటే ఆ కంపెనీ గ్రోత్ మామూలుగా ఉండదండి. కాబట్టి మన లైఫ్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటే మన లైఫ్లో గ్రోత్ తొందరగా వచ్చేస్తుందండి. ఇక నెంబర్ 3, ఎనర్జీ మల్టిప్లేయర్స్. వీళ్ళు ఒక పవర్ బ్యాంక్ లాంటి వాళ్ళండి. ఫోన్కి ఛార్జింగ్ అయిపోతే ఈ పవర్ బ్యాంక్ పెడితే విత్ ఇన్ మినిట్స్లో తొందరగా ఛార్జ్ అయిపోతుంది. ఎక్కడున్నా సరే మీ ఫోన్ రీఛార్జ్ అయిపోతుంది. సేమ్ అలాగే వీళ్ళు కూడా మన పక్కన ఉంటే మన ఎనర్జీని మల్టిప్లై చేయగలరు. వడ్డీ, చక్రవడ్డీ ఏదైనా చేసేస్తారండి. అంటే మీరు కొంచెం డిసప్పాయింట్ అయి ఉన్నారు, డిమోటివేట్ ఉన్నారు, కొంచెం మానసికంగా ఇబ్బంది పడుతున్నారు అంటే ఇలాంటి వాళ్ళతో ఒక 5 నిమిషాలు మాట్లాడితే చాలండి, ఫేసు ట్యూబ్ లైట్ లా వెలిగిపోతుంది. అంటే ఒక చిన్న మొక్క 2 రోజులు నీళ్లు పోయకపోతే ఎలా వాడిపోయి ఉంటే దానికి కొంచెం వాటర్ పోసి పైన కొంచెం నీళ్లు చల్లితే కొంచెం సేపటికే మళ్ళీ ప్రాణం వస్తుంది. చక్కగా నిగనిగలాడుతూ ఉంటుందా లేదా చెట్టు? సేమ్ అలాగే వీళ్ళతో ఉంటే మనం డీమోటివేట్ నుంచి రీఛార్జ్ అవుతాం. అసలే ఈ సొసైటీలో మనల్ని వెనక్కి లాగేవాళ్ళు, కించపరిచేవాళ్ళు, ఈర్ష్య పడకుండా మన గ్రోత్ని అది కరెక్టా కాదా అని మనం ఆలోచించే లోపు అది కరెక్ట్ కాదు అని వెనక్కి గుంజే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. మనం చేసేది కరెక్టా కాదని మనం కన్ఫ్యూజన్లో ఉంటుంటాం చూసారా? ఇలాంటి వాళ్ళు కనుక మన పక్కన ఉంటే మనల్ని మంచిగా మోటివేట్ చేస్తూ ఉంటారు, మనల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు, ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది మంచిగా చెప్తూ ఉంటారు, మనల్ని ఎప్పటికప్పుడు రీఛార్జ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళతో ఉండండి. ఇక నెంబర్ 4, వాల్యూ సెంటర్డ్ పీపుల్. అంటే మనం ఏదైనా తప్పు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇది వాల్యూ కాదు, ఇది ఎథిక్స్ కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇది తప్పు అని చెప్పేవాళ్ళు మన పక్కన కరెక్ట్గా ఉండాలండి ఎవరో ఒకళ్ళు. వీళ్ళు కూడా సంపాదిస్తారు, ఎదుగుతారు, కానీ వాల్యూస్కి అనుగుణంగా ఉంటూ ఉంటారు వీళ్ళు. వీళ్ళకి మోసం చేసి సంపాదిద్దాం అనే కాన్సెప్ట్ వీళ్ళ మైండ్లో ఉండదండి. ఒక రోజు డిలే అయినా పర్లేదు, ఒక రోజు లేట్ అయినా పర్లేదు, ఆ పనిని అనుకున్నది సాధిద్దామని ఉంటారు. అని పిచ్చి పిచ్చి ఆలోచనతోటి తప్పు చేయాల్సిన అవసరం లేదు అని వీళ్ళ మైండ్లో గట్టిగా స్ట్రాంగ్గా ఫిక్స్ అయి ఉంటారు. ఇలాంటి వాళ్ళు మన పక్కన ఎందుకు ఉండాలంటే ఇప్పుడున్న రోజుల్లో రాత్రికి రాత్రే ఎదిగిపోవాలి, 100కి 100 కోట్లు సంపాదించాలి, పెద్ద పెద్ద గోల్స్ పెట్టుకుంటూ ఉన్నారు. పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకోవటం తప్పేం కాదండి, కానీ మనం దానికి ఎంత టైం పెట్టుకుంటున్నాం అన్నది చాలా ఇంపార్టెంట్. చాలా తక్కువ టైంలో బాగా ఎదగాలి అంటే మనం పక్క వాళ్ళను తొక్కేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాం, పనికిరాని పనులు చేస్తూ ఉంటాం, ఈజీ మనకి అట్రాక్ట్ అవుతూ ఉంటాం, ఏ పని అయితే చేయకూడదు అలాంటి తప్పుడు పనులు చేస్తూ ఉంటాం. అప్పుడు కరెక్ట్గా ఆ టైంలో ఇలాంటి వాళ్ళు కనుక మన పక్కన ఉంటే ఒక మంచి మాట చెప్పో, ఒక దెబ్బ కొట్టో ఆపుతారు మనల్ని. కాబట్టి ఇలాంటి వాళ్ళు మీ పక్కన ఉండేలా చూసుకోండి. Last and final number 5, collaborators. అంటే మనం ఏం చేస్తాం, మనతో ఎవరైనా గట్టిగా పోటీ పడే వాళ్ళు ఉంటే గట్టిగా పోటీ పడి గెలిస్తే గెలుస్తాం, లేకపోతే ఓడిపోతాం. మన మైండ్ సెట్ ఎలా ఉంటుంది? కానీ కొలాబరేటర్స్ మైండ్ సెట్ ఎలా ఉంటుందో, ఎలా ఉంటుందంటే ఎవరన్నా మనతో పోటీ పడుతున్నారనుకోండి, వాళ్ళు వెళ్ళి వాళ్ళతోటి కలిసి ఇద్దరూ కలిసి సక్సెస్‌ని సాధిద్దామని చూస్తూ ఉంటారు. అలా ఆలోచన వీళ్ళకుంటుంది. వీళ్ళ దగ్గర లేనివి ఎవరి దగ్గరైతే ఉంటాయో వాళ్ళతో కలిసి వర్క్ చేస్తూ ఉంటారు. ఈ రోజుల్లో ఏ ఫీల్డ్‌కెళ్ళినా కానీ ఫుల్ కాంపిటీషన్ ఉందండి. ఈ రోజుల్లో కాంపిటీషన్‌కి వెళ్తే వర్కౌట్స్ అవ్వదండి. కొలాబరేషన్ అవుతేనే మనం సక్సెస్ అవుతాం. కాంపిటీషన్‌కి వెళ్ళి కొట్టుకు చచ్చే బదులు కొలాబరేషన్ అయితే ఇద్దరు గెలవచ్చు కదా! ఇలా ఆలోచిస్తారు. ఇలాంటి వాళ్ళు మన పక్కన ఎప్పుడూ ఉండాలి. అవునా కదా? ఒక కాకర పువ్వొత్తును వెలిగించాలి అంటే కాస్త లేట్ అవుతుంది. ఒక క్యాండిల్‌కి కాకర పువ్వు పెట్టండి, కాస్త లేట్ అవుతుందా లేదా? అదే ఆల్రెడీ వెలిగించిన కాకర పువ్వుకి వెలిగించండి, తొందరగా వెలుగుతుంది. అవునా కదా? మనం కూడా మన లైఫ్‌లో ఎదగాలి, గ్రోత్ కావాలి, ఎమోషనల్‌గా, బిజినెస్ పరంగా, ఫైనాన్షియల్‌గా ఎదగాలి అంటే మనం ఈ 5 రకాల మనుషులతో స్నేహం తప్పకుండా చేయాలి. వీళ్ళతో కాకుండా ఎవరితో చేసినా సరే మీ life మీకు తెలియకుండానే నాశనం అయిపోతుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళని ఏరి కోరి మన పక్కన ఉండేలా చూసుకోండి. మేడం ఇలాంటి వాళ్ళ మీద డిపెండ్ ఎంతకాలం అవుతాం అనుకుంటారేమో. స్టార్టింగ్‌లో తప్పదు. మన లైఫ్‌ను మనమే రీచార్జ్ చేసుకునే స్టేజ్‌కొచ్చిందాకా ఇలాంటి వాళ్ళతో కలిసి తిరుగుతూ ఉండండి. అర్థమవుతుందా? ఇది సమాజంలో మనం ఎలాంటి వాళ్ళ మధ్య అయినా తిరగటం అయితే తప్పదు కదా! అదే నెగెటివ్ పర్సన్స్‌తో ఉన్నారనుకోండి, ఆ అంటువ్యాధి మీకు అంటుతుంది. ఇలా నేను చెప్పినటువంటి ఈ 5 రకాల పాజిటివ్ పర్సన్స్ మీ పక్కన ఉన్నారనుకోండి, ఆ అంటువ్యాధి మీకు కూడా వచ్చి మీరు కూడా తొందరగా గ్రోత్ అవుతారు. అవునా కదా? ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ 5 పాయింట్స్ నచ్చితే ఈ ఐదుగురు మీ లైఫ్‌లో ఉన్నారో లేదో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ ఐదుగురిలో మీరు కూడా ఒకళ్ళు అయ్యుంటే చాలా అద్భుతం అండి. నాకు కామెంట్ సెక్షన్‌లో ఏ విషయాన్ని తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.